గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to Manam TV. నేను మీ నందు. మనతో పాటు సీనియర్ అనలిస్ట్ Chandu Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
అసలు జగన్ ఇప్పుడు ఎక్కువగా పవన్ని అలానే లోకేష్ని టార్గెట్ చేస్తున్నారు. అసలు ఈ టార్గెట్ వెనుక ఉన్న మెయిన్ ఉద్దేశం ఏంటంటారు?
డెఫినెట్గా ఆయన ఏజ్ కదా వీళ్ళిద్దరూ, అదే సమకాలికులు వీళ్ళందరూ కూడా. అంటే ఇంచుమించు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ఈక్వల్ ఏజ్, ఆ తర్వాత లోకేష్. నెక్స్ట్ జనరేషన్ అంతా వీళ్ళ చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల దగ్గరలో ఉన్నారు కదా, నెక్స్ట్ మేబీ 1 or 2 ఇయర్సే రాజకీయాల్లో చురుగ్గా పాల్గొను.
అవును.
తర్వాత రాజకీయాలు వారసత్వంగా రావాల్సిందే తప్పితే తర్వాత కేడర్లో బాగా పుంజుకుంటే లోకేష్ గారు నాయకుడు అవుతాడు, లేకపోతే టీడీపీ కేడర్లో నాయకులు అవుతారు అనేది చూడాలి. ఇది ఒక రకంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు సమకాలీన రాజకీయాల్లో తండ్రిని చూస్తా పెరిగాడు. వ్యాపారాల మీద దృష్టి పెట్టాడు తప్పితే తండ్రి తదనంతరం రాజకీయాలు నేర్చుకున్నాడు, ప్రజాక్షేత్రం వెళ్ళాలనుకున్నాడు, అధిష్టానాన్ని కాదని ముందుకెళ్ళాడు. కానీ ఒక 60 సీట్లు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత కేసులు, దాని మీద బెయిల్, 16 నెలలు జైలుకి వెళ్ళాడు. ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రి ఆయనే. చాలా రిపోర్టుల ప్రకారం 33 కేసులు ఉన్నాయి. కానీ ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించాడు, నేనున్నాననే భరోసా ఇవ్వగలిగాడు, మంచి పథకాలు తెస్తాననుకున్నాడు. అది చూసి ఒకసారి గెలిపిద్దామని గెలిపించారు. 151 ఎమ్మెల్యే సీట్లు, 22 ఎంపీలు. అది చేసిన తర్వాత ఇంకా ప్రజల్లో నేనే ఉండాలి 10 సంవత్సరాలనే భావన ఆయనలో కలిగింది. 175 ఎంపీలు ఎమ్మెల్యేలు నాయే, 25 ఎంపీలు నాయే అని అంటున్నాడు. కానీ అట్లా ఉందంటే గ్రౌండ్లో అట్లా లేదు, వ్యతిరేకత ఉన్నది. ఆయన చేయని అనేది ప్రతిపక్షాలు పవన్ కళ్యాణ్, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆరోపిస్తున్నారు. ఎంత తప్పు జరిగిపోయింది, ఎంత అవినీతం అయిపోయింది ఈ రాష్ట్రం, రాజధాని లేక అలమటిస్తున్నారు, ఉద్యోగాలు లేవు, రోడ్లు లేవు, పోలవరం పూర్తి కాలేదు, మద్యం ఏర్లైపోతుంది, దీని అన్నిటి కారణం మీరు కాదా అని చెప్పి డైరెక్ట్గా ప్రశ్నిస్తారు.
అవును.
అదే సమయంలో వాలంటీర్ మాటున అనేక కృత్యాలు, మహిళలు అదృశ్యం అవటం, ఇవన్నీ కూడా చాలా చాలా ఆయన అడిగిన ప్రతి క్వశ్చన్కి వారాహి 1 2 3 4 5 చూస్తే అనేక క్వశ్చన్లు, సమాధానాలు మాత్రం అధికార పక్షం నుంచి లేదు. ఈ విధంగా టీడీపీ అనేది చాలా ఇబ్బందుల పరిస్థితి నుంచి ఆ నాయకుడు జైల్లో ఉన్నప్పుడు అన్కండిషనల్గా సపోర్ట్ చేసి టీడీపీకి ఒక ఆక్సిజన్ అందించారు పవన్ కళ్యాణ్. ఆ ఇద్దరు కలిసి వెళ్తున్నారు. ఈ కూటమి కలవకూడదని మొదటి నుంచి అనుకున్నాడు. వీళ్ళిద్దరు విడిపోతే ఆయన విడిపోయే ఓట్లు వల్ల ఆయన బెనిఫిట్ అవుదాం, మళ్ళీ గెలుద్దామని ఆయన ఆలోచన, అంతే కదండి.
అవును.
వీళ్ళంతా కలిసి ఉంటే 2014లో ఏం జరిగింది? బీజేపీ, జనసేన, టీడీపీ కలిస్తే అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అని పోటీ చేయకుండానే చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు కూటమి గెలిచింది. వీళ్ళు ముగ్గురు విడిగా పోటీ చేస్తే ఏమైంది? 50.51%తో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందాడు, 40%తో టీడీపీ వచ్చింది, తర్వాత 6.7% జనసేన వచ్చింది. విడిపోవటం వల్ల బెనిఫిట్ అయ్యారు అక్కడ. కానీ వీళ్ళు ఆయనంత ఊహించిన విధంగా 2 సంవత్సరాల ముందు పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ప్రపోజల్ అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలకనివ్వను అనే మాట ఫలప్రదమై చర్చలు జరిగి బీజేపీని కూడా ఒప్పించింది. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్. మూడు పార్టీలు కలిస్తేనే అతను ఓడించగలం. అతను రాజకీయాల్లో రాటు తేలిపోయాడు అనేది అందరి భావన. రాజకీయాల కోసం ఏదైనా పాలిటిక్స్ తెలిసినోడే సక్సెస్ అవుతాడు. సమకాలీన రాజకీయాల్లో వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాలంటీర్ వ్యవస్థను మాటన ప్రభుత్వ పథకాలను తీసుకెళ్తా ప్రభుత్వ ఓటుని కన్సల్టేట్ చేసేసి పర్ఫెక్ట్ రాజకీయం చేశాడు అక్కడ. అది ఎవరు కూడా ప్రయత్నం చేయలే గత ముఖ్యమంత్రులు అనేక మంది.
అవును.
వాలంటీర్ని తీసుకొచ్చింది వాలంటీర్ వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, వీళ్ళకి అథెంటికేషన్ లేదు, సాక్షాత్ హైకోర్టులో తీర్పిచ్చినాయి. కానీ ప్రతి 50 మందికి ఒకళ్ళని పెట్టి ప్రభుత్వ పథకాలను వాళ్ళు లింకప్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళ రహస్యాలన్నీ కూడా తెచ్చుకుంటా ఏదైనా ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే వాళ్ళ నాయకులు పిలిచి మాట్లాడుతూ ఇది జరుగుతూ ఉంది. దాని మీద కోర్టులకు వెళ్ళారు, వాలంటీర్లు దీంట్లో ఇన్వాల్వ్ చేయొద్దున్నారు, ఎలక్షన్ డ్యూటీకి వాళ్ళని పక్కన పెట్టారు. ఇకపోతే మీరన్నట్టు వీళ్ళ ముగ్గురు పవన్ కళ్యాణ్ కావచ్చు, అగ్రెసివ్ పొలిటీషియన్, వీళ్ళందరిలో ఈ ముగ్గురులో బాగా అగ్రెసివ్ పొలిటీషియన్ పవన్ కళ్యాణే. ఇతను 10 సంవత్సరాల నుంచి ప్రజలు చూస్తున్నారు, ఒక్కసారి కూడా ఎప్పుడు గెలవలేదని చెప్పేసి కార్పొరేటర్ కూడా గెలవు, గెస్ట్ లెక్చర్గా వస్తావు వెళ్ళిపోతావు సినిమాలు, కానీ పలు రకాలుగా విమర్శిస్తున్నారు. ప్యాకేజ్ స్టార్ అంటారు, మ్యారేజ్ స్టార్ అంటారు, రకరకాలు అంటారు. కానీ ఎక్కడ కూడా ఆయన అధైర్యపడలే. ఈ రోజున ఈ క్షేత్రంలో ఉన్నాడంటే, ఈరోజు ఈ పొత్తు పొడిచింది అంటే ఈ మూడు పార్టీలు Pawan Kalyan is the game changer. రేపు పోటాపోటీలు అందరూ అనుకుంటారు, చాలామంది విశ్లేషకులు చెప్తుంటారు 100 సీట్లు 120 సీట్లతో టీడీపీ వస్తుందని చెప్పి. ఆ పరిస్థితి అక్కడ లేదు. హోరాహోరీ పోరులో రేపు జనసేన 21 సీట్లలో దాదాపు ఇప్పుడున్న పరిస్థితులు బట్టి 15 సీట్లు గెలవచ్చు, ఎంపీలు 2 ఎంపీలు గెలవచ్చు. అప్పుడు ఆ 15 సీట్లు బీజేపీ పోటీ చేసిన 10 స్థానాల్లో ఒక 4 స్థానాలు గెలవచ్చు. ఆ 15 4 19 సీట్ల రేపు చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలన్నా కానీ పవన్ కళ్యాణ్ చేతిలో ఉంటుంది. అది తెలియక చాలామంది ఏముందని అని చెప్పేసి చాలా రకరకాలు అంటారు. కానీ పవన్ కళ్యాణ్ త్యాగాలకి సిద్ధపడి జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దించాలని వచ్చాడు ఆయన. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే 5 సంవత్సరాలు మా నాన్న సీఎం అని చెప్పి లోకేష్ బాబు అంటే ఇక్కడ కుదరదు. మొదటి నుంచి ఒకటే నేను మాట ఏం చెప్తున్నంటే, పొత్తు ధర్మం ప్రకారం కష్టాలు ఉన్న టీడీపీని కాపాడినప్పుడు, మీ నాయకుడు జైల్లో ఉన్నప్పుడు ఒక ఆసరా ఇచ్చినప్పుడు, 2014లో సీఎం చేయడానికి కారణమైన ఈ పవన్ కళ్యాణ్ ఆ రోజు ఏ పదవి తీసుకోలేదు కదా. 2024లో అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే కేసులు కావచ్చు, దాడికి ఎదుర్కోలేని ఈ పరిస్థితిలో జైల్లో ఉన్న నాయకుడిని బయటకు తీసుకొచ్చింది ఈయన కదా. అటువంటప్పుడు 2.5 సంవత్సరాలు సీఎం వేయడానికి ఏమి? పొత్తు ధర్మం ప్రకారం మీరు ఎప్పుడు మీరు కావాలంటే 5 సంవత్సరాలు మేము కావాలంటే ప్రజలు ఓటు పోలరేషన్ కాదు కదా. 89% సప్రెస్డ్ గ్రూప్స్ ఉన్నారు. పవన్ కళ్యాణ్కి అతిపెద్ద సమాజ వర్గం ఉంది ఆయన అన్నమాట. ఆ నాయకుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు ప్రజలు. ఆ కోరిక తీర్చాల్సిన బాధ్యత ఎవరిది? చంద్రబాబు నాయుడు నోటి నుంచి రావాలి. ఈ రోజైనా రేపైనా చేతిలో 45 రోజులు ఉన్నాయి. Next month 13 election, June 4 result. ఇది ఫలప్రదం అవ్వాలంటే గ్రౌండ్ రోల్ రియాలిటీతో మాట్లాడుకుందాం. ఇది ఫలప్రదం అవ్వాలంటే పవన్ కళ్యాణ్ పవర్ షేరింగ్లో ఉన్నాడు, అతను కూడా 2.5 సంవత్సరాలు సీఎం ఉంటాడనే మాట చంద్రబాబు నాయుడు నుంచి రావాలి. అది రాకపోతే మాత్రం ఓటు ట్రాన్స్ఫర్ చాలా కష్టం.
మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఈ పొత్తు వీళ్ళు జాగ్రత్త చేసుకోవాలి. యంగ్ జనరేషన్ కాబట్టి యువత కొత్తగా వచ్చిన ఓట్లు 25 లక్షల ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటారు. ఆయన నాయకుడు కావాలని కోరుకుంటారు. 14 చంద్రబాబు నాయుడు సీఎం చేయడానికే వీళ్ళు ఉంటారు కదా. ఇక్కడ 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలిపించుకుంటారు వాళ్ళు, గెలిపించుకునే బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అదే సమయంలో 21తో పాటు 144 పోటీ చేస్తున్న టీడీపీకి కూడా ఓటేయాలి కదా. ఈ గాజు గ్లాసు గుర్తు, ఈ గాజుతో పాటు సైకిల్కి వేయాలి కదా. ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. అదే సమయంలో బీజేపీకి వేయాలి. ఇప్పుడు బీజేపీకి వేసిన వాళ్ళు మళ్ళీ ఇటు వేయాలి, ఇటు మళ్ళీ టీడీపీ నుంచి ఇటు రావాలి. ఇది ఏ విధంగా చూసుకున్నాయంటే ఈ మూడు కూటముల కలయిక మంచిదే. ఎప్పుడు ఫలప్రదమైంది? గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో వెళ్ళి సమప్రాధాన్యత ప్రకారం కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి కనుక ఒక ఇది ఈలోపే మేనిఫెస్టోలో ఈరోజు రేపు మేనిఫెస్టో అంటున్నారు, ఉమ్మడి సభలు నిర్వహిస్తున్నారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఒకవైపు లోకేష్ గారు, ఒకవైపు పవన్ కళ్యాణ్. ఇంత అగ్రెసివ్గా విశేష ప్రజాదరణ ఉన్న పవన్ కళ్యాణ్ ముందు పెట్టుకుని ఈ కూటమి ముందుకెళ్తుంది. ఈ పొత్తు కూడా మోదీ గారిని, అమిత్ షా గారిని ఒప్పించి చేసింది పవన్ కళ్యాణ్. కాబట్టి పొత్తు ధర్మం ప్రకారం గౌరవంగా ఇతను కూడా పౌరుషేయంగా ఉందని చెప్పితే ఈ యొక్క కూటమి విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అది ప్రకటించకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి అండి.
ఇప్పుడు ఎక్కువగా వినిపించే వాదన ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు, వాళ్ళని ఓడించడం కోసం ఏం చేయడానికైనా సిద్ధం అనేది. అంటే ఇంతలా టార్గెట్ చేయడానికి ఏంటి రీజన్ అంటారు?
డెఫినెట్గా చేస్తాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు సాక్షాత్తు మంత్రులే మీ గేటు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వంటున్నారు. ఇప్పుడు గేటు తాకనివ్వంటే పద్దాలు తాకకుండా అసెంబ్లీలో అడుగు పెట్టకుండా పద్దాలు ఓడిపోవడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా లేడు. 10 సంవత్సరాలు రాజకీయం చూశాడు, అనేక దెబ్బలు తిన్నాడు, సొంత డబ్బు 100 కోట్లు ఖర్చు పెట్టాడు, కౌలు రైతులకి 36 కోట్లు ఖర్చు పెట్టాడు. ఎవరు చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారా? లోకేష్ చేస్తున్నాడా? ఒక పవన్ కళ్యాణ్ ఎందుకు చేయాలా? ఎక్కడ మత్స్యకారులు బోటు తగలబడితే 3 కోట్లు ఇచ్చాడు, వాళ్ళకు వలలు ఇచ్చాడు. ఎక్కడ ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం యూకే నుంచి డాక్టర్లు పిలిపించి వాళ్ళకు వైద్యం చేపించాడు. ఎక్కడో సుగాలి ప్రీతి అత్యాచారం జరిగితే స్పందించాడు. ఇన్సూరెన్స్లు కొన్ని కోట్ల రూపాయలండి ఆయన ఈ చేతితో చేసిన సాయం ఇంకో చేతితో సొంత డబ్బుతో పెట్టాడు.
సొంత డబ్బుతో పెట్టారు.
ఇప్పుడు 2 చోట్ల ఎమ్మెల్యే కాల 2 చోట్ల ఓడించారు ఈ ప్రజలు. అయినా కానీ క్షేత్రంలో ఉన్నాడు కదా, పోరాడుతున్నాడు కదా.
అవును.
రేపు పిఠాపురంలో అఖండ మెజార్టీతో గెలవబోతున్నాడు. అక్కడ మీరన్నట్టు 100 కోట్లు కాదు 1000 కోట్లు ఖర్చు పెట్టినా, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వచ్చి ఆయన మీద పోటీ చేసినా, జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణ ఎలక్షన్ జరిగినా పిఠాపురం ఎమ్మెల్యేగా 50 నుంచి 60 వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారు, అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు. ఆయనతో పాటు 15 మంది తక్కువ కాకుండా ఎమ్మెల్యేలు కూడా తీసుకెళ్తాడు, డౌటే లేదు. అది అది వాళ్ళ ఊహకి. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నాకు పోటీగా ఉన్న వాళ్ళు ఎవరు రాకూడదు. చంద్రబాబు నాయుడు గారికి ఏజ్ అయిపోద్ది కదా, నెక్స్ట్ ఎవరు ఉండరు, ఇద్దరే ఇద్దరు ఉంటారు. ఒక పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, 2 లోకేష్. లోకేష్ని ఆ టీడీపీ అందరు కూడా హక్కును చేర్చుకోవాలి, చేర్చుకుంటారు లేదు వెయిట్ చేయాలి. ఇదే సమయంలో ఎవరు అగ్రెసివ్ కనపడతారంటే పవన్ కళ్యాణ్, టార్గెట్ పవన్ కళ్యాణ్.
అవును.
అసలు టీడీపీ లేకుండా చేయాలని చూస్తున్నాడు ఆయన. టీడీపీ లేకుండా అంటే అదే కదా. అప్పుడు పోటీ ఎప్పుడు? ఇప్పుడు 2024 కావచ్చు, 2029 కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కనపడతారు. కాబట్టి వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేసినా, మంగళగిరిలో ఓడించాలని పోటీ చేసినా ఇదివరకు లేదు గ్రౌండ్లో రియాలిటీ. లోకేష్ గారు గ్రామంలో ఎక్కువగా తిరిగాడు. ఆ రైతులతో, భూములు ఇచ్చిన రైతులతో 26 గ్రామాల నుంచి 32,000 ఎకరాలు సేకరించినప్పుడు ఆయన కూడా ఉన్నాడు కదా, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ.
అవును.
కాబట్టి లోకేష్ కూడా అక్కడ గెలిచే అవకాశం ఉంది. ఆయన ఓడించాలనుకున్నా, లేకపోతే కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడించాలనుకున్నా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఓడించాలనుకున్నా, ఇవన్నీ కష్టమైన పని. ఇప్పుడు అది లేదు ప్రజల్లో. వాళ్ళని అసెంబ్లీ చూడాలని ప్రజలు గట్టిగా కోరుకుంటున్నారు.
అవును. అంటే సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి అంత ఏజ్ అయిపోయినా కూడా స్టిల్ ఇప్పటికీ కూడా అంతే యాక్టివ్గా పాలిటిక్స్లో మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు విన్ అవుతారు, తప్పకుండా గెలుస్తారు అనేది అందరికీ తెలిసిన టాక్. సో ఇన్ కేస్ వీళ్ళు గెలిస్తే 2029 నాటి ఎలక్షన్స్కి అసలు జగన్ గారి పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
అంటే 2024 రిజల్టు ఈ పొత్తు గెలవాలి అంటే నేను మళ్ళీ చెప్తున్నా, పొత్తు పర్ఫెక్ట్గా పొడవాలి, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఇదంతా ఈజీ కాదు. ఏదో గెలిచామని చెప్పి టీడీపీ ట్రాన్స్లో ఉండిపోయి, జనసేన ట్రాన్స్లో ఉండిపోయి రేపు అధికారంలో వస్తామని చెప్పేది అంత తేలిక కాదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు 151 ఎమ్మెల్యే సీట్లు ఎవరి చేతిలో ఉన్నాయండి చెప్పండి?
ఆబ్వియస్లీ
వైసీపీ చేతిలో. 22 ఎంపీలు ఎవరి చేతిలో ఉన్నాయి?
టీడీపీ.
టీడీపీ కాదు, వైసీపీ చేతిలోనే. మరి అవి తీసుకోవాలి. ఇప్పుడు ఖాళీ లేవయి. అవి అధికార పార్టీని తీసుకోవాలంటే చాలా కష్టపడాలి. ఆయన ఎదుర్కోవాలంటే వీళ్ళు కలిసి ఉండాలి, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వాలి. వీళ్ళు అనుకున్నంతగా మేము అవసరం లేదని చెప్పేసి అంటే జనసేన ఓట్లు లేకపోతే టీడీపీ రాదు రేపు ఇక్కడ. అదేవిధంగా టీడీపీ కూడా జనసేనకి వేయాలి. ఈ పొత్తు ధర్మం ప్రకారం వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు 2 సంవత్సరాల భావన ఆ కేడర్లో కలిగినప్పుడు ఈ పొత్తు పొడిచింది. అప్పుడు మీరు అన్నట్టు అధికారంలో ఈ కూటమి వస్తుంది. ఈ కూటమి వస్తుంది. ఈ కూటమి రాలేదనుకోండి, ఈ కూటమి వస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు అనేక కేసులతో ఇబ్బంది పడతారు. నెక్స్ట్ బీజేపీ కూడా ఈ కూటమిలో ఉంది కాబట్టి ఆయన మీద ఉన్న కేసులు 33 కేసులు రేపు బయటికి రావచ్చు. అప్పుడు ఏంటి పరిస్థితి అనేది కేంద్రం చేతిలో ఉంటుంది. మరి నెక్స్ట్ చంద్రబాబు నాయుడు లేకపోతే లోకేష్ ఆ పార్టీ బాధ్యత తీసుకోగలడా అనేది కాలమే సమాధానం చెప్పాలి. లేకపోతే ఈ కూటమికి నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఎమర్జ్ అవుతాడా, 2024 నుంచి 29కి ముఖ్యమంత్రి అవుతాడనేది కూడా నిలబడిన దాన్ని బట్టి ఉంటుంది. ప్రజల్లో ప్రజాదరణ పొందిన దాన్ని బట్టి ఉంటుంది. ప్రజా సమస్యల్ని లేవనెత్తినప్పుడు ఇతను మా నాయకుడు అనే భావన ప్రజల్లో కలిగింది. ఇదంతా ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతిలో ఉంటుంది. ఏదైనా కానీ రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ అండి. దారుణంగా ఉంది పరిస్థితులు, వ్యవస్థలు అన్నీ ఇబ్బందికరమైన పరిస్థితులు. 3 రాజధానులు అన్నారు, ఎక్కడ అమరావతిలో ఎక్కడ ఉంది చెప్పండి? పిచ్చి మొక్కలు, చెట్లు, ఒక హైకోర్టు తప్పితే ఏం లేదు. కర్నూలు జ్యుడిషియల్ క్యాపిటల్ అన్నారు. విశాఖపట్నం కొండలు తొలిచి రిషి కొండలను కూడా కరిగించి గెస్ట్ హౌస్లు కట్టారు. ముఖ్యమంత్రి గారు ఫ్యామిలీ పెడతారు, ఇంతవరకు ఎలక్షన్ వచ్చేసింది. 13 తారీఖు తీర్పు అయిపోతున్నారు, జూన్ 4 రిజల్ట్ అయిపోతున్నారు. చూడాలా, అంత ఈజీ కాదు. అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు కూటమికి కావచ్చు, హోరాహోరీ పోరు జరగబోతుంది. ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లోనే రాజకీయం ఉండబోతుంది.
ఎన్నికల వేడి నడుస్తుందని చెప్పుకోవచ్చు.
డెఫినెట్గా.
ఓకే చందు గారు, thank you so much.
Thank you.